Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు ఎంతో హుషారుతో మరి హోరాహోరీగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు యొక్క దేశపు సీమ ఎద్దులు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి ఒక్కో ఎద్దుపై కూడా ఫూటేసి ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ఎక్కి కూడా మరి ఎద్దుల యొక్క సత్తా చూపించడం జరిగింది రైతు. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ఎర్రగుంట గ్రామం నుంచి రైతు ఉప్పరి కేశవయ్య గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, ఎద్దులు కానీ ఎద్దుల యొక్క పనితీరు కానీ. ఫ్రెండ్స్, మరి ప్రజెంట్ అయితే ఎద్దులను అయితే ఎలాంటి సేల్ పర్పస్ అయితే పెట్టలేదట, అమ్మకానికి అయితే పెట్టలేదని చెప్పారు. కానీ ఒకవేళ ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూస్తే ఒకవేళ చెప్పలేం మరి అమ్మవచ్చని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి ఎద్దుల గురించి మీకు మరికొన్ని వివరాలను తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వీడియో కిందనే రైతు నెంబర్ అని మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి నేరుగా ఆ నెంబర్కే ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర మరికొన్ని వివరాలు కూడా మీరు సేకరించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు కానీ లేదా సో పర్పస్ ద్వారా మన ఛానల్ తరఫున చూడాలనుకున్న వీడియోలు కానీ మరి మన ఛానల్లో చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.